అపవాది మీ మాటలకు భయపడడు. మిమ్మల్ని కప్పి ఉంచే రక్తపు శక్తికి అతను భయపడతాడు. యేసు రక్తం కేవలం ఒక చిహ్నం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక ఆయుధం. శత్రువు మీరు రక్తంతో కప్పబడి ఉండటం చూసిన ప్రతిసారీ అతను ఓడిపోయాడని తెలుసుకుంటాడు. నిర్గమకాండములో గొర్రెపిల్ల రక్తంతో గుర్తించబడిన ఇళ్లను మరణం దాటిపోయింది. నేడు మీరు యేసు రక్తంతో కప్పబడి ఉన్నప్పుడు నరకం మీ జీవితాన్ని దాటి వెళ్ళాలి. ఇది క్షమాపణ, రక్షణ మరియు తిరుగులేని విజయం గురించి మాట్లాడుతుంది. యేసు ప్రభువా, నీ రక్తము నా జీవితముపై, ప్రతి భయం, యుద్ధం మరియు శత్రువు దాడిపై ప్రకటిస్తున్నాను. నీ రక్తము ప్రతి ఆరోపణను నిశ్శబ్దం చేయుగాక, ప్రతి కోటను నాశనం చేయుగాక మరియు ప్రతి గొలుసును విచ్ఛిన్నం చేయుగాక. నీ రక్తము ద్వారా నేను జయించుచున్నాను. నేను రక్షించబడ్డాను, స్వస్థత పొందాను మరియు విజయం సాధించాను. యేసు నామములో ఆమెన్. యేసు రక్తం మీపై ఉంది అని నమ్ముతున్నట్లయితే కామెంట్ చేయండి. ఈ రోజు దేవుని రక్షణ అవసరమైన వారికి ఈ సందేశాన్ని పంపండి.